ఒకప్పుడు ఓ నిశ్శబ్ద గ్రామంలో మీరా అనే పేద మంచిదే మనసున్న చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు రంగులంటే చాలా ఇష్టం. ఆమె దొరికిన చిన్న కంచెలు లేదా చెట్ల కొమ్మలతో నేలపై పువ్వులు, జంతువులు, తారలు వంటి అద్భుతమైన బొమ్మలు వేసేది. ఆమెకు కొత్త బట్టలు లేకపోయినా, ఆటబొమ్మలు లేకపోయినా ఆమె ఊహాశక్తి రంగులతో నిండిపోయి ఉండేది. ఒకరోజు అడవికి దగ్గరగా ఉన్న చోట తిరుగుతూ ఆమెకు ఒక అద్దె రంగుల తూజుపుచ్చుకల బ్రష్ కనిపించింది. ఆ బ్రష్ బంగారు మెరుపులతో మెరిసిపోతూ దానిపై చిన్న గమనిక కనిపించింది: దయతో ఉపయోగించు, హృదయంతో చిత్రించు. ఆశ్చర్యపోయిన మీరా దాన్ని ఇంటికి తీసుకెళ్లింది. ఆ రాత్రి ఆమె నీటిలో బ్రష్ ముంచి నేలపై ఒక చిన్న చేపను వేసింది. ఓ ఆశ్చర్యం! ఆ చేప మెరిసి ఆపై బతికి పొర్లడం మొదలుపెట్టింది. నిజమైన చేపగా మారింది. మీరా ఆ చేపను ప్రేమగా పట్టుకుని దగ్గరలో ఉన్న చెరువులో వదిలేసింది. ఆమె ఆనందంతో మరిన్ని బొమ్మలు వేసింది. ఆహారం లేక ఆకలితో ఉన్నవారి కోసం పండ్లు, చిన్నపిల్లల కోసం వెచ్చని బట్టలు, రోగుల కోసం పువ్వులు. ఆమె హృదయంలో దయ ఉంటే ఆమె వేసిన ప్రతి బొమ్మ జీవంగా మారేది. ఈ వార్త వేగంగా ప్రబలింది. ఇతర గ్రామాల నుండి ప్రజలు ఆమె మాయా బ్రష్ను చూడడానికి వచ్చారు. కొంతమంది ఆమెను బంగారం, వజ్రాలు, కోటలు వేయమని కోరారు. కానీ మీరా నిరాకరించింది. ఈ బ్రష్ కేవలం దయకోసం మాత్రమే పనిచేస్తుంది అని చెప్పింది. ఒకరోజు ఓ లోభిరాజుకు ఈ విషయం తెలిసింది. అతను సైనికులను పంపించి ఆమెను రాజమహల్కు తెప్పించాడు. నాకు బంగారం పర్వతం వేసి ఇవ్వాలి అని ఆదేశించాడు. మీరా ప్రయత్నించింది, కానీ బ్రష్ కదలలేదు. కోపంతో రాజు ఆమెను ఒక కొండపై ఉన్న మినుగురు గదిలో బంధించాడు. ఆ రాత్రి మీరా గోడపై ఒక తలుపును వేసింది. అది తెరుచుకుంది. ఆమె స్వతంత్రంగా బయటకు వచ్చింది. ఒక చిత్రించిన పక్షిపై ఎక్కి ఆకాశంలోకి ఎగిరింది. చివరకు ఆమె స్వగ్రామానికి చేరుకుని బ్రష్ను గుట్టుగా దాచింది. ఆమె మళ్లీ నిశ్శబ్దంగా కానీ ప్రేమతో పేర్చిన వారిని సాయపడుతూ జీవించసాగింది. ఆ లోభిరాజు చివరికి నిజమైన మాయ బంగారంలో కాకుండా పంచుకోవడంలో ఉందని తెలుసుకున్నాడు. మీరా ఆమె ఆనందంగా జీవించసాగింది, తన మాయా బ్రష్తో ప్రేమను, సంతోషాన్ని చల్లుతూ. ఒకప్పుడు.